శ్రీ మహాలక్ష్మి అవతార స్వరూపిణి అయిన శ్రీ పద్మావతి తాయారు వెలసిన తిరుచానూరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లా తిరుపతి చెంతగల మరో సుప్రసిద్ధ ఆలయ పట్టణం. తరతరాలుగా వేద సంస్కృతి విలసిల్లిన దివ్యధామం. ఋషులు, యోగులు, సిద్ధులు, ఆచార్య పురుషులు, జగద్గురువుల చైతన్య సామ్రాజ్యం. తిరుపతికి కనుచూపు మేరలో కనువిందు చేస్తూ తిరుచానూరు. తిరుచానూరులో పద్మావతి అమ్మవారు శ్రీ శ్రీనివాస ప్రభువుకు ఇష్టసఖిగా, శ్రీ వెంకట నాయకిగా వెలుగొందుతూ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. పవిత్ర సువర్ణముఖీ నది ఒడ్డున వెలసిన తిరుచానూరులో ప్రధానంగా శ్రీ పద్మావతి అమ్మవారు భక్తుల పాలిట కల్పవల్లిగా కొనసాగుతున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానముల ఆధీనంలోని ఈ దేవళం ప్రసిద్ధ యాత్రాక్షేత్రం. సుమారు ఎకరా విస్తీర్ణంలో దక్షిణాది దేవాలయ ద్రావిడ వాస్తు పద్ధతిన నిర్మితమైన ఈ గుడిలో శ్రీపతి, శ్రీసతి, శ్రీ పద్మావతీదేవి సన్నిధితో పాటు శ్రీ బలరామ సమేత కృష్ణాలయం, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సుందరరాజస్వామి వార్ల ఆలయాలు ఉన్నాయి. మహాద్వార గోపురం నుంచి లోపలికి అడుగిడగానే నేరుగా కనిపించేది శ్రీ బలరామ సమేత కృష్ణస్వామి గుడి. ఆ గుడికి కుడిపక్క శ్రీదేవి భూదేవి సమేత సుందరరాజస్వామి కొలువై ఉన్నారు. శ్రీకృష్ణస్వామి కోవెల ఉత్తరం దిక్కున తూర్పు ముఖంగా శ్రీ పద్మావతి అమ్మవారు మనల్ని ఆశీర్వదిస్తూ అగుపిస్తారు. ప్రతి శుక్రవారం లక్ష్మీ పూజ అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. సాధారణంగా ప్రతిరోజు మధ్యాహ్నం ఆలయానికి దాపులగల శుక్రవారం తోటలో జగన్మాత అలమేలు మంగమ్మకి అభిషేకం కన్నుల పండుగగా జరుగుతుంది. అదేవిధంగా ఊంజల సేవను వేడుకగా నిర్వహిస్తారు. అమ్మవారి జన్మ నక్షత్రమైన ఉత్తరాషాఢ నక్షత్రయుక్త దినాన ఇతర ప్రత్యేక సందర్భాల్లో అమ్మవారి అభిషేకం, ఊంజల్ సేవలకు, స్నపన తిరుమంజనాది కార్యక్రమాలకు శ్రీకృష్ణాలయ ముఖమండపమే ఆతిథ్యమివ్వడం విశేషం. గర్భగుడి మధ్యలో పద్మాసీనురాలైన అలమేలు మంగమ్మ దివ్య మంగళ విగ్రహం దర్శనమిస్తుంది. ఆ మహాతల్లి పై రెండు చేతుల్లో పద్మాలు ధరించి ఉండగా దిగువ చేతులు అభయముద్రతో అలరారుతూ ఉంటాయి. ఆ జగన్మాత మాతృవాత్సల్యంతో మనపై అనురాగం కురిపిస్తూ ఉంటారు. తమ తీర్థయాత్రల్లో భాగంగా యాత్రికులు తిరుమలేశుని దర్శనం తర్వాత తిరుచానూరుకు ఎక్కువగా తరలి వస్తూ ఉంటారు. అలిమేలు మంగపతితో పాటు అలిమేలు మంగమ్మను సేవించుకోవడం ద్వారా తమకు యాత్రా సాఫల్యత సిద్ధిస్తుందని విశ్వాసం. శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు కార్తీక మాసంలో అత్యంత వైభవంగా జరుగుతాయి.
శ్రీ పద్మావతి దేవికి బ్రహ్మోత్సవం.
శ్రీహరిపట్నం పురాణికి బ్రహ్మోత్సవం.
పద్మ సరోవరంలో కార్తీక శుద్ధ పంచమి నాడు జరిగే ఈ పంచమీ తీర్థానికి వేలాది మంది భక్తులు కోనేరులో మునకలేసి పునీతులవుతారు. జగన్మాత శ్రీ పద్మావతి అమ్మవారి కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రులవుతారు.